పేదలకు పెద్ద దిక్కుగా ఉన్న రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల పరిష్కారంపై ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి సభ్యులు దృష్టి సారించారు. బుధవారం మధ్యాహ్నం డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కళ్యాణ్ చక్రవర్తి, జయంతి సురేష్, సంపత్ కుమారి, కొండాపురం శ్రీనివాసులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మెర్సీ జ్ఞానసుధ తదితరులు సమావేశమై సమస్యలపై చర్చించారు. ఆసుపత్రిలో శానిటేషన్, తాగునీరు, జనరేటర్, డయాలసిస్ విభాగంలో ఎదురవుతున్న ఇబ్బందులను స్వయంగా పరిశీలించారు. రోగులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాల పెంపు కోసం కృషి చేస్తామని వారు ప్రకటించారు. ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు దృష్టికి సమస్యలు తీసుకెళ్లి పరిష్కారంపై చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు.
ఫిల్టర్ వాటర్, ఎవ్రీథింగ్ అదంతా మీరే ఫెసిలిటేట్ చేసుకోవాలా అని కంపెనీ రూల్ ఏదో చెప్తున్నారు మేడం. అది ఎట్లా మీరు చెప్పండి క్లారిటీ.
ఎంఓయూలో ఉంది.
మీ మీదేది కంపెనీ? రాహి కేర్. అదొక Rahi Care outsourcing, dialysis outsourcing company.
One మంత్కి ఇవ్వాలి యాక్చువల్గా.
నెలకి మన ఇండెంట్ ఎంత
నెలకి కనీసం అంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ అయినా పడుతుంది ఫినాయిల్.
ఎంత madam?
Twenty five litres phenyl, twenty litres వరకు యాసిడ్ కావాల్సి వస్తుంది.
Twenty five litres phenyl.
వాళ్ళు కోర్టుకు పోయినారు. మీరు కరెక్ట్ పని చేస్తున్నారా కోర్టు పోయేదానికని మేడం సీరియస్ అయినారు. అదే కొంచెం తర్జన భర్జన జరుగుతుంది.
ఇప్పుడు మనకు
పర్సెంటేజ్ ఏమో నైంటీ నైన్ పర్సెంట్ కావాలంటారు, సప్లై చూస్తే ఇవ్వరు.
ఇప్పుడు ఫినాయిల్ ఇరవై ఐదుకి గాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.